గజ్వేల్ పట్టణానికి కిలోమీటర్ దూరంలో ఆధునిక బస్టాండ్ కొత్త హంగులతో గత ప్రభుత్వంలో నిర్మించారు. కానీ ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. బస్టాండ్లో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్కి టీజీఆర్టీసీ టెండర్ పిలవకుండానే బస్టాండ్ దగ్గరలో ఉన్న సెయింట్ పీటర్స్ స్కూల్ యజమానికి 3000 రూపాయలకు షట్టర్ అద్దెకిచ్చారు. ఈ విషయం గురించి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో మేనేజర్కి ఫోన్లో సంప్రదించగా వారు అందుబాటులోకి రాలేదు. రాత్రి వేళల్లో సంచార జాతులు వారికి మందుబాబులకు అడ్డాగా మారింది. ఇకనైనా ప్రభుత్వం స్పందించి బస్టాండ్ను ఉపయోగంలోకి తేవాలని ప్రజలు కోరుతున్నారు.
భరత్ సింహ. స్థానికంగానే ఉంటారా మీరు?
స్థానికంగా గజ్వేల్ లోకల్.
ఓకే. ఈ బస్ స్టాండ్ కట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఇప్పటికైతే ఎవరికి ఉపయోగం లేదు. ఎవరికి ఉపయోగపడుతుందని కట్టినారో ఇప్పటిదాకా తెలియదు. ఇది స్టార్ట్ అయ్యి ఆల్రెడీ పాజిటివ్ పడిపోతుంది. దీనివల్ల గజ్వేల్ ప్రజలకు ఉపయోగమనే ఫస్ట్ కట్టినారు, కానీ ఇప్పటికైతే ఇప్పటికి ఇక్కడ ఎవరు లేరు. ప్రజలకు అందుబాటులో లేదు. ఎందుకు తీసుకురావట్లేదు అర్థం కావట్లేదు. స్థానిక ప్రజలకు అందుబాటులో ఇక్కడ రియల్ ఎస్టేట్ ఊపందుకుంటుందనే ఉద్దేశంలో ఇక్కడ తీసుకొచ్చారు పోయిన రాజకీయ నాయకులు, పోయిన గవర్నమెంట్. అట్లా అని ఇది చేసి పెట్టినారు, కానీ గవర్నమెంట్ సొమ్ము వృధా అవుతుంది తప్ప ప్రజలకు అందుబాటులో తీసుకురావడం లేదు. ఇక ముందైనా కానీ గుర్తించి ఇది అందుబాటులో తీసుకురావాలని కోరుతున్నాను.